రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మదరపూడి గ్రామంలో ఉన్న Vikas Institute of Pharmaceutical Sciences college నందు ఈ రోజు ఘనంగా జరిగిన గ్రాడ్యుయేషనల్ డే వేడుకలకు ప్రత్యేక ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ. ఈ వేడుకకు విచ్చేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణని సాదరంగా ఆహ్వానించిన college chairman TV Narayana, Bharat Vikas మరియు సిబ్బంది గ్రాడ్యుయేషనల్ డే సందర్భంగా బీఫార్మసీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులకు సర్టిఫికెట్స్ అందజేశారు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. అనంతరం college chairman TV Narayana, Bharat Vikas మరియు యాజమాన్యం ఎమ్మెల్యే బలరామకృష్ణకి గజమాలతో సత్కరించి మెమోంటో అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ టీవీ నారాయణ మాట్లాడుతూ కాలేజీ యాజమాన్యాన్ని అభినందించారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ రోజు గ్రాడ్యుయేషన్ డే పూర్తి చేసిన విద్యార్థులు సమాజంలో మంచి పేరు తెచ్చుకుని సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలన్నారు.
మనకి ఈ స్టూడెంట్స్ రావడం శాలరీ రన్ చేయలేదు.
Wait, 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 wait. 2 minutes, wait, wait, wait. One by one.
Friends.
ఎంతసేపు అయిందండి వచ్చి ఇప్పుడేనా?
For qualifying in both, I request both of you to Jagdish, Dr. M. Anu Sri Lakshmi, Dr. M. Anu Sri Lakshmi.
అమ్మా, కొంచెం వెనకెళ్ళమ్మా.
అలా ఇటు ఇలా పెట్టేయకుండా సార్, ఇలా చూడాలి సార్. సార్
సార్, కొంచెం వెనకండి.
దగ్గరికి.
I request everyone to please give a standing ovation. In spite of his busy schedule, he came over here and blessed you and Sri Battula Balaramakrishna garu.
sir, పట్టుకోండి సార్, పట్టుకోండి సార్.
సార్,
సార్, పట్టుకోండి సార్. ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్.
Sir.
Start. అందరికీ నమస్కారం. ఈరోజు వికాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మస్యూటికల్ సైన్సెస్లో 7వ గ్రాడ్యుయేషన్ డే ఉత్సవాలు జరిగినాయి. దీనికి ముఖ్య అతిథిగా Commonwealth Pharmacist Association president doctor Rao Vadlamudi గారు ఇచ్చేసి విద్యార్థులకు వాళ్ళ గ్రాడ్యుయేషన్ డే సర్టిఫికెట్స్ అందజేశారు. అండ్ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ గ్రాడ్యుయేషన్ బీ ఫార్మసీ పూర్తి చేసిన విద్యార్థులు, ఫార్మడీ పూర్తి చేసిన విద్యార్థులు అందరికీ కూడా ప్లేస్మెంట్ ఇప్పించడం అంటూ జరిగింది. అందరు విద్యార్థులు ఉన్నత చదువుల కోసం వెళ్ళిన వాళ్ళు మినహా మిగతా వాళ్ళందరికీ కూడా ప్లేస్మెంట్ కాంక్లేవ్లో అందరికీ ఉద్యోగాలు దొరికినాయి. 100% ప్లేస్మెంట్ ఇచ్చినందుకు కళాశాల యాజమాన్యంగా, ఒక బోధనాతర సిబ్బందిగా we are very happy to see the achievement of the students. అలాగే Indian Pharmaceutical Association Rajahmundry local branch Vikas Institute of Pharmaceutical సైన్సెస్లోనే ఉంది. ఈ సంవత్సరం ఉత్తమ లోకల్ బ్రాంచ్గా అవార్డు అందుకోవడం కూడా సంతోషంగా ఉంది. And Indian Pharmaceutical Association international లెవెల్లో recognised by the Federation of International Pharmacist. రీసెంట్గా జరిగిన 82వ అంతర్జాతీయ ఫార్మసీ సదస్సులో ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్కు ఫెలోషిప్ అవార్డు రావడం జరిగింది. సో ఆ ఫెలోషిప్ నేనే తీసుకోవడం అన్నది ఇంకా ఆనందదాయకమైన విషయం. First Indian to get fellowship of Federation of International Pharmacist. ఇది మొన్న కేప్ టౌన్లో సెప్టెంబర్ 1వ తారీఖున ఇనాగరేషన్ డేన FIP president నాకు ఫెలోషిప్ అందజేయడం జరిగింది. అదేవిధంగా IPA, Indian Pharmaceutical Association, Federation of International Pharmacist యొక్క డెవలప్మెంట్ గోల్స్ అనేసి ఒక టాస్క్ తీసుకున్నాము. దీంట్లో 3 ముఖ్యమైన ప్రాజెక్ట్స్ చేస్తున్నాము ఇండియాలో. ఒకటి ఇన్ఫెక్షియస్ డిసీజెస్ ప్రాజెక్ట్ మీద ఫార్మడీ విద్యార్థులకి ట్రైనింగ్ ఇవ్వడం. ఓవరాల్గా ఇండియాలో 50 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళకు ఒక స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫైజర్ కంపెనీతో అనుబంధంగా తీసుకున్న ప్రాజెక్ట్. రెండోది FIP యొక్క టొబాకో సెసేషన్ ప్రాజెక్ట్, దాన్ని కూడా ఈ ప్రాజెక్ట్ని చేపట్టడం జరిగింది. త్వరలో అది కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తోటి చేస్తున్న ప్రాజెక్ట్. మూడో ప్రాజెక్టు వ్యాక్సినేషన్ ట్రైనింగ్. ఆల్రెడీ ఫార్మసిస్టులందరికీ కూడా వ్యాక్సినేటర్స్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఒక ఫస్ట్ బ్యాచ్ మొన్న లాస్ట్ ఇయర్ అక్టోబర్లో కంప్లీట్ చేయడం జరిగింది. 46 మంది స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అఫీషియల్గా వ్యాక్సినేటర్గా గుర్తించబడతారు. Certificate is from FIP and WHO. And next batch training From October again second batch training కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఆస్ట్రేలియా నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చి ఈ ట్రైనింగ్ మన విద్యార్థులకి ఇవ్వడం జరుగుతుంది, పర్టికులర్గా ఫార్మడీ స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్. ఇదే విధంగా ఇక్కడ ఉన్న ఫార్మసిస్టులు అందరూ, షాపుల్లో వర్క్ చేస్తున్న ఫార్మసిస్టులు అందరికీ కూడా వ్యాక్సినేషన్ ట్రైనింగ్ ఇవ్వడం అనేది మేము ఒక మిషన్గా పెట్టుకున్నాము. Within 2 to 5 years అందరు ఫార్మసిస్టులు కూడా వ్యాక్సినేటర్గా ట్రైనింగ్ ఇవ్వాలని ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మూడు major projects. Next, work force development. మన దేశంలో చదువుతున్న విద్యార్థులు ఫార్మసీ పాస్ అవుతుంది ఎంతమంది, పాస్ అయిన వాళ్ళు ఏ ఏ రంగాల్లో జాబ్ చేస్తున్నారు అనేది డేటా లేదు మన దగ్గర ఎగ్జాక్ట్గా. 12 లక్షల మంది ఫార్మసిస్టులు ఉన్నారు మెడికల్ షాప్స్ అంటాం, కానీ ఎంతమంది మెడికల్ షాప్స్లో వర్క్ చేస్తున్నారు, ఫార్మసీలో వర్క్ చేస్తున్నారు, ఎంతమంది హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు, ఎంతమంది ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు ఫార్మా రంగంలో, ఈ వర్క్ ఫోర్స్ డేటా అనేది స్టార్ట్ చేసాం ప్రాజెక్టు. ఈ నాలుగు major projects Indian Pharmaceutical Association చేపట్టింది. సో ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ ఇంటర్నేషనల్గా గుర్తింపు పొందింది, గుర్తింపు పడుతుంది. మనం చేసిన యొక్క కార్యక్రమాలని బాగా అప్రిషియేట్ కూడా చేశారు మొన్న ప్రపంచ ఫార్మసిస్టుల సదస్సులో. దానికి తగిన అవార్డు కూడా లభించడం జరిగింది Indian Pharmaceutical Association. So I'm very happy. ఈ స్టూడెంట్స్ ఈ వరల్డ్ ప్రాజెక్ట్స్, చాలామంది ఈ ప్రాజెక్ట్స్లో పార్ట్ టైం కింద ఒక స్టైఫండ్ మీద వర్క్ చేస్తున్నారు. ఇది ఒక అరుదైన అవకాశం విద్యార్థులకి, ప్రపంచ ఫార్మసిస్టుల సమాఖ్యతో కలిపి వర్క్ చేయడం ఒక అరుదైన అవకాశం. ఇది Vikas Institute of Pharmaceutical Sciences and IPA Rajahmundry local branch వాళ్ళకి ఈ యొక్క అవకాశం లభించడం ఆనందంగా ఉంది.